హాయ్, హలో, నమస్తే, నేను మీ Madhav. Welcome to eighteen F. So first review in eighteen F అనుకోవచ్చు మన గుంటూరు కారం. కాకపోతే కొంచెం హోల్డ్ అయ్యామని, ఎందుకంటే మాకేనా ఇంకా అందరికి అలాగే అనిపించిందా అని ఒక ఫీల్ ఒకసారి జడ్జ్ చేసుకొని బెస్ట్ రివ్యూ ఇద్దామని. అండ్ ముఖ్యంగా చూస్తే గుంటూరు కారం. So Guntur Kaaram is like you know so special, ఎందుకంటే దీని తర్వాత మనం చేయబోయేది మన బాబు గారు, మహేష్ బాబు గారు చేయబోయేది రాజమౌళి గారితో. సో మూడు నాలుగేళ్ళు గ్యాప్ ఉంటుంది కాబట్టి గుంటూరు కారం ఎంత ఎంజాయ్ చేయాలి అంత ఎంజాయ్ చేసే ఉద్దేశంతో ఫ్యాన్స్ అందరూ చాలా ఆకలిగా ఉన్నారు అనుకోవచ్చు. అండ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి ఒక ల్యాండ్ మార్క్. సో వీళ్ళిద్దరి మధ్యలో ఉండే ఆ కాంబినేషన్ ఎట్లా వర్కౌట్ అయిందో చూద్దాము. సో దీని గురించి మనకి డీటెయిల్ గా డిస్కస్ చేయడానికి ప్రముఖ ఫిలిం జర్నలిస్ట్ నారాయణ గారు మనతో ఉన్నారు. సో నారాయణ గారు నమస్తే అండి. యా, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. Sankranti శుభాకాంక్షలు మీకు, మీ టీం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Yeah, thank you so much. And ఇప్పుడు చూస్తే మన గుంటూరు కారం సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయింది. సో దీని మీద చాలా ఇష్యూ కూడా జరిగింది, దిల్ రాజు గారు కావచ్చు అవన్నీ చూడొచ్చు. సో ఫైనల్లీ చూస్తే గుంటూరు కారంలో ఘాటు ఎలా ఉంది?
గుంటూరు కారం ఘాటు అంటే Mahesh Babu one man show. Mahesh Babu action చూసుకుంటే వన్ మ్యాన్ షో. ఆయన చేసిన దానికి పర్ఫార్మెన్స్ ఫ్యాన్స్, కాకపోతే ఫ్యాన్స్ అందరూ ఫీల్ అవుతున్నారు, బాధపడ్డారు.
అవును.
నేను కూడా అంటే యాక్చువల్లీ మీరు రెండో రోజు చేస్తున్నారు, నిన్న చేయవలసింది, నిన్న రిలీజ్ అయింది, నిన్న ఫ్యాన్స్ అయింది, రెండో రోజు ఈ రోజు మీరు చేస్తున్నారు కాబట్టి మీరు వచ్చారు కాబట్టి నిన్నే చూసాం, మిడ్ నైట్ షో చూసాం.
అవును అవును కరెక్ట్. అవును. ఓకే.
కాకపోతే ఫ్యాన్స్ కూడా చాలా మంది కొంచెం బాధపడ్డారు, ఫీల్ అయ్యారు.
అవును.
ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఆఫ్టర్ కరోనా సినిమా ఏదైనా థియేటర్ రావాలంటే ఇప్పుడు అప్పుడైతే theatre hundred rupees one fifty rupees ఉంది, కానీ ఆఫ్టర్ కరోనా ఓటీటీ ప్లాట్ఫామ్ పెరిగిపోయిన తర్వాత కంటెంట్ ఎక్కువైపోయింది.
అవును అవును
కంటెంట్ ఎక్కువైన తర్వాత అగ్రెసివ్ సైడ్ వెళ్తున్నారు, గ్రే క్యారెక్టర్ సైడ్ వెళ్తున్నారు ఆడియన్స్.
అవును
ఇప్పుడు ఎవరైనా ప్రేక్షకుడైనా ఒక అభిమానైనా రాత్రి ఆలోచించాం, మిడ్ నైట్ షో వెయ్యి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు అమ్మారు, కొంతమంది కొంటారు.
అవును వన్ ఓ క్లాక్. అవును
ఎందుకంటే మా ఫ్యాన్స్ మహేష్ బాబు అనే పిచ్చి అభిమానం ఉంటారు.
అవును.
అలాగే త్రివిక్రమ్ హిట్స్ ఉన్నాయి, సూపర్ హిట్స్ ఉన్నాయి, దానివల్ల కొంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత two thousand rupees, thousand rupees ticket value ఉందా లేదా,
అంటే మాటల మాంత్రికుల పంచ్ పవర్ తగ్గిందంటారా?
ఓవరాల్గా తగ్గిందా లేదా అని క్యాలిక్యులేట్ చేయకుండా ఆల్రెడీ ఆయన చేసిన నాలుగైదు సినిమాలు ఉన్నాయి. నాలుగైదు సినిమాలు సేమ్ రిపీట్ అవుతున్నాయి.
అవును. ఓ ఓకే
ఒక పాయింట్ ఉంటుంది, ఒక సందర్భం పెట్టుకోవడం, డాక్యుమెంట్ సందర్భం కోసం అని చెప్పి ఒక సినిమా ఎక్కడ స్టార్ట్ చేసినా, సన్న కృష్ణమూర్తి స్టార్ట్ చేసినా, అల వైకుంఠపురం స్టార్ట్ చేసినా, ఇంకొక సినిమా స్టార్ట్ చేసినా, ఒక్కొక్క సందర్భం కోసం దేనికోసం. ఇంకా డిఫరెంట్ ఏంటంటే కొత్తగా ఏం నేను వింటలేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి త్రివిక్రమ్ శ్రీనివాస్ నుంచి కొత్తగా ఆల్రెడీ చేసేసాడు. ఆ చేసి మళ్ళీ రిపీట్ అవుతాయి అనిపిస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనకి మన జనరేషన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనం ఉన్నాం కాబట్టి మనకి తెలిసిపోతుంది, ఆల్రెడీ ఆ సినిమాలో వచ్చింది, ఆ సీన్లో వచ్చింది, ఈయన అది చేశాడు.
అంటే అవును అవును
కొత్త జనరేషన్కి ఎలా ఉన్నదని చూడాలంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వచ్చిన కుర్రోళ్ళకి పాత సినిమాలు తెలియకపోతే, గత పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం సినిమా తెలియకపోతే ఈ సినిమా ఎలా ఉంది వాళ్ళందరినీ అడిగాం.
అవును. And ఓకే
వాళ్ళందరినీ ముగ్గురిని అడుగుతుంటే వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు అందరూ యానిమల్, సలారు ఆ మూడ్లో ఉన్నారు.
ఓకే
so Mahesh Babu కూడా there, it's mass hero, పెద్ద హీరో, మాస్ ఎక్స్పెక్టింగ్.
right right expecting. అవునవును అవును
ప్రభాస్ చేస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు, యానిమల్ సినిమాలో అగ్రెసివ్నెస్ వచ్చింది, అలాంటి క్యారెక్టర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు అందరూ అడిగితే ఏం సార్ ఫ్యామిలీ ఇంట్లో చూసుకుంటాం కదా, టీవీలో ఏం చూస్తాం, టీవీలో చూసుకుంటాం కదా, థియేటర్లో వచ్చి చూడాలి అంటే ఫ్రెండ్స్ తోటి వస్తే రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది.
అని ఫీల్ అవుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు మనకి శ్రీలీల, సో చూసుకుంటే ఈ మూవీ చాలా కీలకం శ్రీలీల కెరీర్ కి. ఎందుకంటే ఈ మూవీతో కానీ బౌన్స్ అవ్వకపోతే శ్రీలీల కెరీర్ పతనానికి పడిపోతుంది అనే ఒక ఊహాగానం కూడా ఉంది. సో శ్రీలీలకి ఈ మూవీ ఎంతగా ఉపయోగపడింది అండ్ వెంక మహేష్ బాబు గారిది మన శ్రీలీల గారి కాంబినేషన్ ఎలా ఉంది?
Mahesh Babu always is chocolate boy, glamour boy.
అవును.
ఏ క్యారెక్టర్ అయినా దాన్ని ఇన్వాల్వ్ అయిపోతాడు, చేస్తాడు.
ఓకే.
ఈ సినిమాలో పర్టికులర్గా ఆఫ్టర్ కలేజా, కలేజా తర్వాత ఈ వన్ లైనర్ చమక్కులు ఉంటాయి, అలాంటి చమక్కులు చాలా వేసాడు.
అవును అవును. ఓ సూపర్.
హీరోయిన్ కానీ దీన్ని కానీ చమక్కులతోటి వేసేసాడు. దాంట్లో మెయిన్లీ శ్రీలీల అంటే శ్రీలీల ఫస్ట్ ఒక సినిమా వేసాడు ధమాకాలో, బాగా డాన్స్ చేస్తుంది, డాన్స్ సూపర్ డాన్స్.
అవును అవును.
తర్వాత నుంచి వచ్చిన సినిమాల్లో కొంచెం మొటానిటీ వచ్చింది, సేమ్ వచ్చింది.
Okay.
ఆమె డైలాగ్ చెప్తుంటే కొంతమందికి నవ్వుతున్నారు.
Yeah.
అంటే ఎందుకంటే తనకి తెలిసి చేసిందో తెలియక చేసిందో కొన్ని స్క్రిప్ట్లు తెలియకుండా ఒప్పేస్తుంది, దొరికిన ప్రతి స్క్రిప్ట్ ఒప్పేస్తుంది, ప్రతి సినిమాలు చేసేస్తుంది, ప్రతి హీరో అందరితో ఒప్పేస్తుంది.
Okay. ఓకే.
స్క్రిప్ట్ బాగుందా లేదా, దీనికి పెర్ఫెక్టా లేదా అని చూడలేదు.
ఓకే.
సో తను కూడా పెర్ఫార్మెన్స్ ఓరియంటెడా లేదంటే గ్లామర్ డాలా డాన్స్ కోసం వెళ్తుందా అనేది ఆమె జడ్జ్ చేసుకోలేదు. మేబీ ఇప్పుడు కూర్చుని నెక్స్ట్ ఒప్పుకునే సినిమాలు కొంచెం జడ్జ్ చేసుకుని తన పెర్ఫార్మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ వెళ్ళాలా లేదా డైరెక్ట్ యాక్షన్ ఓన్లీ.
అవును
అందరూ ఏం చూస్తున్నారు, శ్రీలీల ధమాకా చూస్తే రవితేజ తోటి ఎనర్జెటిక్ సూపర్ డాన్సర్, ఆ డాన్స్ చేసింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి తెలుగు అమ్మాయి వచ్చింది, డాన్స్ బాగా చేసింది.
అవును
డాన్స్ ఒకటి కావాలంటే గ్లామర్ సాంగ్స్ ఉంటాయి, పెర్ఫార్మెన్స్ ఇప్పుడు కావాలి అంటే ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నిలబడే హీరోయిన్ అంటే సౌందర్య, విజయశాంతి వాళ్ళు ఉన్నారు అంటే పెర్ఫార్మెన్స్ పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఉన్నారు.
అవును అవును. అంటే ఈ పర్ఫార్మెన్స్ పర్ఫార్మ్ చేసే క్యారెక్టరైజేషన్, ఇప్పుడు మనకి ఒక లాయర్ కూతురుగా మురళి మురళి గారి కూతురుగా వెళ్ళటం, అక్కడికి వెళ్ళి అక్కడగా ఆయన సంతకం పెట్టుకునే దానికి ఆమె పడడానికి పాటలు పడటం, ఒక హచ్డా క్యారెక్టరైజేషన్ అనేది సెట్ అవ్వలేదు అంటారా?
ఇక్కడ ఈ అమ్మాయికి సరిపడలేదు.
అట్లేదు.
ఓవరాల్ గా ప్లాటే కరెక్ట్గా లేదు. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో
ఓకే. అంటే ఇప్పుడు మనకి రెండు హీరోయిన్ గారు ఉన్నారు, సో మీనాక్షి చౌదరి గారు. సో ఆమెది ఎంత నెక్స్ట్ చూస్తే చాలా బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి మన రజనీ రజనీకాంత్ గారితో కావచ్చు అండ్ విజయ్ తలపతితో కావచ్చు, ఇలా లైనప్ ఉన్నాయి. సో అట్లాంటి ఆమె ఈ మూవీకి ఎంతగా ఉపయోగపడింది?
ఆ అమ్మాయిని అసలు ఈ- ఈ సినిమాకి ఎందుకు తీసుకున్నారు లేదు.
ఓ ఓకే.
సైడ్ క్యారెక్టర్, ఒక గెస్ట్ అపియరెన్స్, ఒక మరదల క్యారెక్టర్, ఆ మరదల క్యారెక్టర్ అసలు ఎందుకు ఉన్నది, రెండు సీన్లు మూడు సీన్లు వేస్తారు. ఆ అమ్మాయి కోసం ఇంత అనుకుంటున్నా అంటే మేబీ స్క్రిప్ట్ ఆయన ఎక్కువ రాసుకుని ఉండొచ్చు, వాళ్ళిద్దరూ బా నేను బావా మరదల కింద ఏదైనా ఉండి ఉండొచ్చు.
అవును అవును అవునవును.
కానీ ఆ స్క్రీన్ వచ్చేటప్పుడు లేవు.
ఓ
ఆమెకు రెండు సీన్లు మూడు సీన్లు, అంత పెద్ద హీరో అంటే అప్పుడు వీళ్ళు తీసుకునే ముందు కూడా ఆల్రెడీ ఒప్పుకుంది.
ఓకే. ఓకే.
మన ఈయనతోటి తమిళ సినిమాలు రెండు పెద్ద సినిమాలు ఒప్పుకుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మహేష్ బాబు అనేటప్పటికి ఎవరు వద్దు అన్నారు, క్యారెక్టర్ అడగరు.
ఓకే. అవును అవును
త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్ అంటే క్యారెక్టర్ అడగరు. ఏ హీరోయిన్ క్యారెక్టర్ నాకు ఇలా ఉంది అలా ఉంది అని అడగరు, వస్తే అన్ని సంబంధం పెడతారు.
అవును. కరెక్ట్.
కానీ అక్కడికి వెళ్తే స్క్రీన్ మీద లేదు, అమ్మాయికి పెర్ఫార్మెన్స్ లేదు.
ఓ
అలాగే శ్రీలీల, శ్రీలీల కూడా ఓన్లీ డాన్సుల కోసం ఉంది. ఓ రెండు సాంగ్స్ ఉన్నాయి, కుర్చీ మడతపెట్టి సాంగ్లో అది యాక్చువల్లీ
అవును. యా యా మాట్లాడుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా సోల్ ఆఫ్ the movie అంటే మ్యూజిక్. సో ఎస్ఎస్ తమన్ గారు ఒక పెద్ద టెంట్ వేసుకొని ప్రసాద్ ల్యాబ్స్ లో కష్టపడ్డారు డే అండ్ నైట్. సో ఆయన మార్క్ ఎలా ఉంది అండ్ కుర్చీ మడత పెడితే అనే సాంగ్ ఎంతవరకు ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది?
అది ఆల్రెడీ సోషల్ మీడియాలో బాగా పాపులర్. ఒక పెద్ద ఆయన ముసలాయన కుర్చీ మడత పెట్టి అనేది అది డబుల్ మీనింగ్ లో ఇంకో సూపర్ మీనింగ్ లో వస్తుంది కాబట్టి తాతగారు బాగా ఫేమస్ అయింది.
అవును అవును తాత అవును
వీళ్ళు ఏంటంటే చిన్న క్యారెక్టర్ మేబీ సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల త్రివిక్రము ఆ హీరోయిన్ క్యారెక్టర్ లో చిన్న అడిషన్ యాడ్ చేశారు.
అవును అంతే.
ఏంటంటే ఆమెకు ప్రొఫెషన్ లేదు, రీల్స్ చేసుకుంటుందని.
ఓకే.
రీల్స్ తోటి ఆ రీల్ ని ఇంటర్లింక్ చేస్తూ హీరోకి మెసేజ్ పంపించినలాగా చేద్దాం అనుకున్నారు.
అవును. ఓ
సో ఆ రీల్స్ ఒకటి రెండు ఇంట్రడ్యూస్ చేశాం కాబట్టి ఒక సాంగ్ ఏదైనా రీల్స్ లో పాపులర్ సాంగ్ తీసుకుందాం డిస్కషన్ అయ్యి ఉండొచ్చు.
ఓ
అలాగే కుర్చీ మడత పెట్టి చేసుకున్నారు. సో దానికి ఆ పాయింట్ తెచ్చుకునేటప్పుడు చాలా మంది ట్రోల్స్ ఎక్కువ వచ్చాయి.
ఓకే.
మోస్ట్లీ అదొకటి ప్లస్ ఇంకొకటి మన రఘు గుంజే గారు చేసిన సాంగ్ నాది నెక్లెస్ బాగా పాపులర్ అయింది.
అవును అవును అవును.
ఆ సినిమా hit అవ్వలేదు, అలాగే సినిమా హిట్ అయింది కానీ song బాగా పాపులర్ అయింది.
Palasa Palasa nineteen ninety seven correct.
దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఒక దుర్గారావు ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ బాగా డాన్స్ చేశారు, అన్ని టీవీలోకి వెళ్ళిపోయారు, వాళ్ళు బాగా పాపులర్ అయ్యారు.
అవునవును అవును
దాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు.
అవును.
దాన్ని మహేష్ బాబుతో యాక్ట్ చేసి అసలు ఫ్యాన్స్ నచ్చలేదు.
అతకల పోతే ఆయన సాంగ్ కూడా వాడారంటే ఒక్కడు మూవీలో చెప్పవే చిరుగాలి కూడా.
ఎందుకంటే చెప్పే చిరకాలు అనేది ఒక సాంగ్ వాడుకున్నారు, ఆయన సాంగ్ వాడుకున్నారు.
ఓకే.
బయట పాపులర్ అయిన సోషల్ మీడియా పాపులర్ అయిన చిన్న ఆర్టిస్ట్ ఉంది లేదా చిన్న మహేష్ బాబు అనే పెద్ద ఆయన ఆ సాంగ్స్ కి పెర్ఫామ్ చేయడం అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఫ్యాన్స్ ఒప్పుకోవట్లేదు, తీసుకోలేకపోతున్నారు.
అవును అవును. ఒప్పుకోలేకపోయారు, తీసుకోలేదు. ఓకే
అంటే స్టేజ్ మీద సోషల్ మీడియాలో వచ్చిన మా మహేష్ బాబు చేయడం, మహేష్ బాబు అంటే ఏంటి, ఆ స్టేజ్ లో ఉన్నవాడు పవన్ కళ్యాణ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఓకే. అవును
ట్రెండ్స్ క్రియేట్ చేయాలి, ట్రెండ్ సృష్టించాలి, ట్రెండ్ ఫాలో అవ్వదు, ఫాలో అవ్వకూడదు.
అవును. ఓకే.
ఆ సోషల్ మీడియాలో జరిగే దాన్ని జరిగింది చాలా మంది.
సో డిసప్పాయింట్మెంట్ అయితే జరిగింది.
ఇప్పుడు నాకేంటంటే మనం రెగ్యులర్ ఫేస్ టు ఫేస్ మనం కలుస్తుంటాము, ఆ టీమ్తో కలుస్తుంటాము, రేపు త్రివిక్రమ్ గారితో కలవచ్చు, వాళ్ళ టీంతో కలవచ్చు.
అవును అవును
మనం ఏంటంటే క్లాస్ ఇప్పుడున్న ఫీడ్బ్యాక్ చెప్తున్నాం.
అవును. Correct correct.
రెండో రోజు వచ్చాం కాబట్టి ఏం ఫీల్ ఏం ఫీల్ అవుతుంది ఆడియన్స్, అభిమాని ఏం ఫీల్ అవుతాడు, ఆ ఫీల్ అయ్యింది ఎందుకు వంద రూపాయలు ఐదు వందల రూపాయలు టికెట్ కొనుక్కుని నేనే వెళ్తాను సార్.
జనాలు చెప్పుకునేది. అవును అవును. అదే.
కలెక్షన్స్ చూపిస్తాను.
సో మనం స్ట్రెంత్ చెప్పుకుంటే ఏం చెప్పుకోవచ్చు? పాజిటివ్,
స్ట్రెంత్ అంటే ఒకటే ఒకటి Mahesh Babu, one man story weak, already repeated stories లో ఉన్నాయి
minus, plus. Okay. అంటే అత్తగారింటికి దారేది కాకుండా అమ్మగారింటికి దారేది.
మోస్ట్లీ. అంటే మనం పేర్లు పెట్టొద్దు అనుకున్నాం కానీ చాలా పేర్లు వచ్చేసాయి.
ఓకే ఓకే.
చాలా మంది ఏం చేశారు, అమ్మగారింటికి దారేది, లేదా గుంటూరు కొడుకు దిద్దిన కాపురం, గుంటూరు టు హైదరాబాద్ వయా సూర్యాపేట.
ఓ కొడుకు దిద్దిన కాపురం. ఓ ఓ
ఎందుకంటే ఈయన గుంటూరులో ఈయన ఉంటాడు, హైదరాబాద్ లో మొదలు ఉంటుంది. ఈయనకి అప్ అండ్ డౌన్ అంటే పొద్దున టీ తాగితే ఇక్కడ టిఫిన్ చేయండి అన్నట్టు ఉంది.
ఓ ఓకే. అవునవును.
ఎటు వెళ్తున్నాడు, ఎటు పోతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వస్తున్నాడు. మధ్యలో సూర్యాపేట దగ్గర ఒక ఛానల్ సెవెన్ ఉంది, సెవెన్ దగ్గర నైన్ దగ్గర ఒక చాయ్ తాగడానికి ఇదైపోయింది.
ఓకే.
అవన్నీ మనం చెప్పుకోకూడదు ఎందుకంటే ప్రొఫెషనల్గా తెలుస్తుంది.
Done done. Yeah yeah.
But ఓవరాల్గా చెప్పుకుంటే స్క్రిప్టింగ్ వీక్ అనుకుంటా.
ఓకే.
ఎందుకంటే ఆయన పర్ఫెక్ట్ మాస్టర్ Guruji అంటారు, గురూజీగా మంచి స్క్రిప్ట్ రాస్తే మంచి డైలాగ్స్ కూడా డైలాగ్స్ ఉన్నాయి.
Done done. అవునవును
కాకపోతే ఇక్కడ లేకపోతే సీన్స్ ఆర్టిఫిషియల్గా వెళ్ళిపోతున్నాయి.
అవును. రైట్.
సీన్ ఒక సీన్ ఉంది, ఆ సీన్ ఎందుకు పెట్టాడు? బిల్డప్ కోసం పెట్టాడు. ఒక ఫైట్ వస్తుంది, సాంగ్ వస్తుంది, buildup కోసం. కానీ
It could have been trimmed better.
Film అంటే వెర్షన్, ఈ వెర్షన్ వర్కౌట్ అవ్వదు.
Right right.
Mahesh బాబుకి ఇప్పుడున్న ఆఫ్టర్ కరోనా ఇప్పుడున్న స్పీడ్ థియేటర్ జనాలు రప్పించాలి అంటే ఇలాంటి స్క్రిప్ట్ థియేటర్ వర్కౌట్ అవ్వదు.
అవును.
మేబీ టీవీ వర్కౌట్ అవ్వచ్చు. రేపు మనం ఇంట్లో హ్యాపీగా కూర్చుంటాం, ఏదో టైంలో ఫ్యామిలీతో చూద్దాం అనుకున్నప్పుడు వన్ లైనర్ మహేష్ బాబు కలేజా చాలాసార్లు చూస్తున్నాం, అతడు చాలాసార్లు చూస్తున్నాం.
రైట్. అవును అవును.
టీవీలో ఎందుకు వన్ లైనర్లు ఉంటాయి, త్రిషాతోటి అప్పుడు డైలాగ్స్ ఉంటాయి, పట్టు పట్టుకుని పడుతుంటాయి.
అవును.
అలాంటి కామెడీ నవ్వుకుంటాం.
కరెక్ట్.
ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ ఈ కామెడీ బిట్లన్నీ కట్ చేసుకుని వేసుకుని చూస్తాం.
అవును.
సో ఓవరాల్ సినిమా చూడాలంటే చాలా కంటెంట్
యా, సో ఈ మూవీకి మనం రేటింగ్ ఇచ్చే ముందు ఒకటి చిన్నగా డిస్కస్ చేసుకుందాం. ఇప్పటి వరకు మనకి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయిపోయింది సంక్రాంతికి. తమిళ సినిమాలు ఆయలను, మేరీ క్రిస్మస్ అవన్నీ పక్కన పెడితే మన తెలుగు ఆడియన్స్ రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీజ్ అయిపోయినాయి. సో మనకి హనుమాన్ కావచ్చు, గుంటూరు కారం కావచ్చు, ఇప్పుడు వచ్చిన సైంధవ్ కావచ్చు. ఈ మూడు సినిమాల్లో first rating, first number one goes to
బాగా ఇప్పుడు అందరికీ వెళ్ళిపోయేది హనుమాన్.
Hanuman, number two yeah yeah అవును అవును
Hanuman ఎందుకంటే హనుమాన్ మీకు తెలుసు, మీరు చేస్తుంటారు, రివ్యూ చేస్తుంటారు, ఫీడ్బ్యాక్ వచ్చాయి. సెకండ్ అంటే మహేష్ బాబు పాయింట్ ఆఫ్ వ్యూ అంటే దీంట్లో కలెక్షన్స్ లో చూడాలి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువ పాపులర్ పబ్లిక్లో ఎక్కువ మందికి వెళ్ళింది అనుకుంటే గుంటూరు కారం.
అవును. ఓకే.
మీరు ప్రతి కార్నర్ నూక్ అండ్ కార్నర్ ఎవ్రీ ఏరియాలో విలేజ్లో ఉన్న చిన్న ప్రతి థియేటర్లోని గుంటూరు కారం మహేష్ బాబు.
అవును అవును. రైట్. అవును
సో మహేష్ బాబు కలెక్షన్స్ మూడు రోజులు అందరికీ సంక్రాంతి అనేటప్పటికి తెలుగు వాళ్ళకి సినిమా, ఇంట్లో పో ఇంట్లో మంచిగా వండుకుంటారు, అందరూ పిండి వంటలు అన్నీ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ కావాలంటే సినిమా, కొత్త కొత్త సినిమా.
అవును. అవును. అవును.
మహేష్ బాబు సెకండ్ ప్లేస్ అనేవి మహేష్ బాబు. అంటే ఈ రోజు మీరు చూస్తున్న Saindhav, Saindhav మీరు ఆల్రెడీ చేస్తున్నారు.
Sign land.
Saindhav నేను ఎక్కువ కామెంట్ చేద్దామా అంటే ఓకే, నా నా కామెంట్ అయితే మనం గుంటూరు కారం కోసం వచ్చాం కాబట్టి గుంటూరు కారం అనిపించింది నాకు అనిపించిందే కాదు, వెనకాల ఉన్న చాలా మంది నేను ఎంక్వైరీ చేస్తే వచ్చిన ఫీడ్బ్యాక్.
Okay.
రేపు Trivikram గారు Trivikram గారి ఫీడ్బ్యాక్ తీసుకుంది, దాన్ని సెటరేట్ చేసుకుంటే కొత్త ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా చేసాడు, అలాగే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఆలోచించుకోవచ్చు.
Right right. We understood. అవును అవును. రైట్ రైట్.
కొత్త ఐడియాస్ వస్తున్నారు, కొత్త డైరెక్టర్లు వస్తున్నారు, అప్డేట్ అవ్వాలి.
కరెక్ట్
అప్డేట్ అయ్యి ఆయన దగ్గర ఇదే నాకు ఈ స్క్రిప్ట్లోనే ఈ డైలాగ్స్ ఉన్నాయి, ఇదే డైలాగ్ నేను రాయగలను అని చూస్తే ఆ డైలాగ్స్ ఎప్పుడు ఫ్యామిలీతో చూడచ్చు.
అని చెప్పి. అవును.
థియేటర్ రప్పించాలంటే సంథింగ్ చేయాలి, సంథింగ్ క్రియేట్ చేయాలి.
కరెక్ట్ కరెక్ట్. అవును.
అల వైకుంఠపురం తీసుకెళ్ళింది అంటే అల్లు అర్జున్, అల్లు అర్జున్ స్వాగ్ ఉంది, రెండు మూడు సాంగ్స్ ఉంది.
కరెక్ట్. అవును.
ఇక్కడ ఏంటంటే రిపీట్ సాంగ్స్.
రైట్.
ఓవరాల్గా మనకి
Okay, coming back to Saindhav rating ఇచ్చేసేయండి.
సైంధవ్ గారు మనం డిస్కస్ చేసేది గుంటూరు.
సారీ, సో గుంటూరు కారంకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
గుంటూరు కారం ఓవరాల్గా అంటే అందరికీ మన ఫీడ్బ్యాక్ పక్కన పెట్టి మన పర్సనల్ ఒపీనియన్, మన ఇది కూడా రేటింగ్ ఏంటంటే మన పర్సనల్ ఒపీనియన్, మీ ఒపీనియన్ నా ఒపీనియన్, మీ ఛానల్ ఒపీనియన్ నా ఒపీనియన్.
అదే ఆ, అవును
సో మనం తీసుకుంటే పాస్ మార్క్, ఎందుకంటే త్రీ త్రీ చేయొచ్చు, త్రీ చేయొచ్చు.
ఓకే డన్ ఓ రైట్
కానీ ఎందుకు వన్ టూ ఇస్తున్నారు, టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు చాలా మంది, టూ పాయింట్ ఫైవ్ ఆల్రెడీ మనం సెకండ్ డే డిస్కస్ చేస్తున్నాం కాబట్టి కొన్ని ఏజెన్సీలు ఆల్రెడీ స్టార్ట్ చేసి ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, టూ ఇచ్చారు, త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, త్రీ ఇచ్చారు.
అవును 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 అవును
మనం సినిమా కోసం చేస్తున్నాం కాబట్టి సినిమాని మరీ మన కొద్దిగా ఉన్న మన నాలెడ్జ్ తోటి వాళ్ళని మొత్తంగా చేయకుండా ఫీడ్బ్యాక్ అది అంటే సక్సెస్, ఒక రకంగా సక్సెస్.
త్రీ
కానీ ఎంతవరకు బయటపడతారు డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు కొన్న వాళ్ళు రేట్లు హై రేట్లు కొన్నారు, హై రేట్లు ఎంతవరకు ఉంటారు, ఇంకో త్రీ డేస్ తర్వాత తెలిసిపోతుంది.
అవును డన్.
కాబట్టి
Thank you so much, sir, uh, for coming to our uh, place and giving the valuable feedback and uh, and wishing you the best uh, Sankranti this year. Thank you.
thank you. Happy Sankranti.
Thank you.
Happy Sankranti.
Yeah, after uh, analyzing all the reports and everything, and ఈ మూ ఈ సంక్రాంతికి మీరు ఇప్పుడు మూడు మూవీస్ లో చూసిన వాటిలో number one, number two, number three కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అస్సలు సిసలైన పండగ సంక్రాంతికి రేపు వస్తుంది, నా సామిరంగా. నా సామిరంగా చూసి ఫస్ట్ రివ్యూ మన ఎయిటీన్ ఎఫ్ ఛానల్లో వెంటనే పెట్టేస్తాము. So keep watching eighteen F. నేను మీ మాధవ్ సైనింగ్ ఆఫ్. Thank you.